ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురు. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. 18వ దశకము పృథు చరిత్రము. మూడవ రాగం. జాతస్య ధ్రువకుల ఏవ తుంగకీర్తేః అంగస్య వ్యజనిసుతః సవేన నామా తద్దోషవ్యధితమతి మతిః సరాజవర్యః త్వత్పాదే నిహితమనావనంగతో భూత్. కృష్ణ. ధ్రువుని వంశమందు అంగుడను మహారాజు జన్మించెను. అతడు చక్కగా రాజ్యపాల పరిపాలన చేసినందువలన గొప్ప కీర్తి పొందెను. ఆ అంగమహారాజునకు వేణుడను పుత్రుడు కలిగెను. దుర్మార్గుడైన తన పుత్రుడు చేయుచున్న అక్రమములను చూచి సహింపలేక బాధపడుచు అంగమహారాజు నీ చరణారవిందములను ధ్యానించుటకై అడవికి వెళ్ళిపోయాడు. పాపోపి క్షితితలపాలనాయ వేణః పౌరాద్యైరుపనిహితః కఠోరవీర్యః సర్వేభ్యో నిజబలమేవ సంప్రశంసన్ భూచక్రే తవ యజనాన్యయం న్యరౌత్సీత్. కృష్ణ. వేణుడు మిక్కిలి దుర్మార్గుడు అయినప్పటికీ మిక్కిలి బలమున్నవాడు అని పురప్రముఖులు అతనిని రాజ్యపరిపాలన చేయటకు సమ్మతించి రాజసింహాసనమున కూర్చుండబెట్టిరి. అందువలన వేణుడు సర్వదా తన బలములను పొగుడుకొనుచు భూమండలమున ఎవ్వరూ కూడా యజ్ఞయాగాదులను చేయరాదని శాసించెను. సంప్రాప్తే హితకథనాయ తాపసౌఘే మత్తోన్యో భువనపతిర్న కశ్చనేతి త్వన్నిందావచనపరో మునీశ్వరైస్తైః శాపాగ్నౌ శలభదశామనాయివేనః.
కృష్ణ. విచ్చలవిడిగా రాజ్య పరిపాలన చేయుచున్న వేనునకు హితవు చెప్పుటకై మహర్షులందరూ కలిసి వచ్చారు. కానీ మూర్ఖుడైన వేనమహారాజు నన్ను మించిన లోకాధిపతి ఎవడున్నాడు అని జగన్నాథుడవైన నిన్ను నిందింపసాగాను. నీ నిందను సహింపలేని మునీశ్వరులు కోపముతో శాపమేయగా ఆ శాపాగ్నికి వేనుడు శలభము వలె దగ్ధమైపోయాడు. తన్నాసత్కలజనభీరుకైర్మునీంద్రైః తన్మాత్రా చిరపరిరక్షితే తదంగే త్యక్తాఘే పరిమధితాధోరురందాత్ దోర్దండే పరిమధితే త్వమావిరాసీః. కృష్ణ. వేనుడు చనిపోయినందువలన రాజులేని ఆ దేశమున దుర్మార్గులు విచ్చలవిడిగా ప్రవర్తించుచుండగా మునులు మిగుల భీతిల్లసాగిరి. వేనుని మృత శరీరమును అతని తల్లి ప్రేమాతిశయము వలన రక్షింపసాగినది. అప్పుడు మహర్షులు తిరిగి వచ్చి అతని ఊరువులను అనగా తొడలను మధింపగా అతని పాపమంతయు నశించెను. పిమ్మట అతని బాహువును మధింపగా అందుండి పరమాత్మవైన నీవు ఆవిర్భవించితివి. విఖ్యాత పృథురితి తాపసోపదిష్టైః సూతాద్యైః పరిణుత భావి భూరి వీర్యః వేనార్త్యాకబలిత సంపదం ధరిత్రీం ఆక్రాంతం నిజధనుషా సమామకార్షీః. కృష్ణ. పృథు మహారాజు అని పేరుతో ప్రసిద్ధి పొందిన నీవు మహర్షులు చెప్పినట్లుగా విని రాజ్యపాలనము చేయసాగితివి. అందువలన ప్రజలు వందిమాగధులు నిన్ను ఘనముగా కీర్తింపసాగిరి. వేనుని దుర్మార్గములకు భయపడి సంపదలను తనలో దాచుకొనిన భూమిని నీవు ధనస్సును ధరించి శాసించి సుసంపన్నము గావించితివి. భూయస్తాం నిజకుల ముఖ్యవత్సయుక్తైః దేవాద్యైః సముచితశ్చారుభాజనేషు అన్నాదీన్యభిలషితాని యాని తాని స్వచ్ఛందం సురభితను మధుదుహస్త్వం. కృష్ణ. అప్పుడు భూమి ఆవుగా మారెను. దేవతలు మొదలైన వారు తమ తమ వర్గములకు చెందిన వారిని దూడలుగా చేయగా సముచితమైన పాత్రలందు అన్నము మొదలైన కోరిన వస్తువులను నీవు ఆ భూగోవు నుండి పితికితివి. ఆత్మానం యజతి మఖైస్త్వయి త్రిధామ ఆరబ్ధే శతతమవాజిమేధయాగే స్పర్ధాళుశతమఖయేత్య నీచవేషః హృత్వాశ్వం తవ తనయాత్ పరాజితో భూత్. కృష్ణ. త్రివిక్రముడవగు శ్రీ మహావిష్ణు, పృథువు రూపముననున్న నీవు యజ్ఞములు చేయుచు నీ స్వరూపమునే ఆరాధించుచుంటివి. ఈ విధముగా అశ్వమేధయాగములు 100 చేయ తలపెట్టితివి. నీవు 100వ అశ్వమేధయాగము చేయుచున్నప్పుడు దేవేంద్రుడు అసూయతో నీచవేషమున వచ్చి యాగాశ్వమును దొంగిలించెను. అప్పుడు నీ పుత్రుడు దేవేంద్రుని జయించి అశ్వమును తీసుకొని వచ్చెను. దేవేంద్రం ముహురితి వాజినం హరంతం వహ్నౌ తం మునివరమండలే జుహూషౌ రుంధానే కమలభవే క్రతో సమాప్తౌ సాక్షాత్ త్వం మధిరుపిమైక్షధా స్వయం స్వం. కృష్ణ. పృథుమహారాజు యొక్క పుత్రుడు దేవేంద్రుని జయించి యజ్ఞాశ్వమును తీసుకొని రాగా దేవేంద్రుడు మరల ఆ యజ్ఞాశ్వమును దొంగిలించుటకు ప్రయత్నించెను. అప్పుడు ఆ యజ్ఞమును ఋత్విక్కులుగా ఉన్న భృగు మహర్షి మొదలైన వారు దేవేంద్రుని ఆహుతి యొనర్చుటకు ప్రయత్నించిరి. ఆ సమయమున బ్రహ్మదేవుడు స్వయముగా వచ్చి ఋత్విక్కులను వారించి యజ్ఞమును పూర్తి చేయించెను. మధుసూదన, అంతటా నా మహారాజుకు నీవు దర్శనమొసంగితివి. తద్దత్తం వరముపలభ్య భక్తిమేకాం గంగాంతే విహిత పద కదాపి దేవా సత్రస్తం ముని నివహం హితాని శంస ఐక్షిష్టాసనకముఖాన్ మునీన్ పురస్తాత్. కృష్ణ. స్వామి, పృథు మహారాజు నీ ద్వారా అనన్య భక్తి అను వరమును మాత్రము తీసుకొని గంగా తీరమున నివసించుచుండెను. ఒకానొకప్పుడు అక్కడ దీర్ఘకాలిక సమావేశమును పాల్గొనుచున్న మునులకు నీవు ప్రవృత్తి నివృత్తి రూపములైన హితవచనములను ఉపదేశించితివి. అతడు సనకాది మునులను చూచితివి. విజ్ఞానం సనకముఖోదితం దధానః స్వాత్మానం స్వయమగమో వనాంతసేవీ తత్తాదృక్పృథువపురీస సత్వరం మే రోగౌఘం ప్రశమయ వాతగేహవాసి. కృష్ణ. దేవా, పృథు మహారాజు రూపముననున్న నీవు సనకాది మునులు ఉపదేశించిన బ్రహ్మజ్ఞానమును చక్కగా స్వీకరించితివి. పిమ్మట నీవు పుత్రులకు రాజ్యమును అప్పగించి వనములకేగి తపశ్చర్యలో నిమగ్నుడవైతివి. పిదప నీ స్వస్వరూపమును పొందితివి. అట్టి పవనపురాధీశ, నా రోగములను దయతో రూపుమాము తండ్రి. పృథు చరిత్రము అను 18వ దశకము 18వ దశకము సమాప్తం. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.